మానసిక ఒత్తిడి రెండు రకాలండి. మానసిక ఒత్తిడి ఎప్పుడు చెడ్డదని అనుకోకండి. ఒకటి you stress, రెండోది డిస్ట్రెస్. You stress అంటే పాజిటివ్ స్ట్రెస్ అని అర్థం. ఎగ్జామ్ ముందు కొంచెం స్ట్రెస్, కొంచెం టెన్షన్ ఉంటే బాగా ప్రిపేర్ అవుతాం. అంటే ఒక ఒక కారు ఉందండి, కారుకి వేడి లేకపోతే అది స్టార్ట్ కాదండి. మీరు వెళ్ళి హిమాలయ పర్వతాల్లో లేదా కూడా కాశ్మీర్లోనో సిక్కింలోనో డార్జిలింగ్లోనో కారు త్వరగా స్టార్ట్ అవ్వడం కారణం వేడి కావాలి. వేడి లేకపోతే, బాడీ వేడి లేకపోతే చల్లగా ఉంటే చచ్చిపోయినట్టు అర్థం. ఆ మాత్రం వేడి ఉండాలి. స్ట్రెస్ మంచిదండి, ఎందుకంటే నిన్ను ముందుకు తీసుకెళ్ళడానికి ఉపయోగించేది, నిన్ను మోటివేట్ చేయడం కోసం, నీ ఇంజిన్ ముందుకెళ్ళడానికి కోసం ఒక కారుకి వేడి ఎలాగ అవసరం అంత అవసరం. That is called eustress అంటే it is called positive stress. మరి నెగిటివ్ స్ట్రెస్ ఏంటంటే, పాజిటివ్ స్ట్రెస్ అంటే మూడు విజిల్స్ వేసుకుంటే కుక్కర్ కట్టేస్తాం, రైస్ ఉడికిందని అర్థం. మరి ముప్పై విజిల్స్ వేస్తే బ్లాస్ట్ అయిపోతుంది అనమాట. ఒత్తిడి పెరిగి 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 శరీరంలో అది యాక్సెస్ ఎలాగో తెలియకనప్పుడు ద్వారం చిన్నది ఉంది, ఒత్తిడి ఎక్కువ ఉంది అని అరుస్తాం. అది లోపల ఉన్న ఒత్తిడి బయటికి వెళ్ళడానికి తీసుకుంటుంది. ఆ ఒత్తిడి మూడు విజిల్స్ వేసిన కట్టేయడం అంటే ఆ విజిల్స్ వేసింది కట్టేస్తున్నారు, కోపం, ఇరిటేషన్, ఇదంతా కూడా ఒత్తిడి లెవెల్ పెరుగుతున్నట్టు అర్థం. ఒత్తిడి చాలా పెరిగిపోయింది, ద్వారం చాలా చిన్నగా ఉంది, లోపల పెరిగిపోయింది పెరిగిపోయింది పెరిగిపోయింది, పైకి రావడానికి కోప రూపంలోనో మూర రూపంలో బయట రావడానికి యాక్సెస్ లేదు. అప్పుడు ఏమవుతుందంటే ఆ ఒత్తిడిని కడుపుని తినేస్తుంది, అల్సర్ వస్తుంది. ఇక్కడ తినేస్తుంది, లోట్లో పుళ్ళు వస్తాయి, ఇక్కడ తినేస్తుంది, హార్ట్ అటాక్ వస్తుంది, ఇక్కడ తినేస్తుంది, ఇంకో ప్రాబ్లం మైగ్రేన్ అటాక్ వస్తుంది. ఎక్కడ పడితే అక్కడ mutton Manchuria, chicken Manchuria, chicken sixty five లాగా మ్యాన్ సిక్స్టీ ఫైవ్ చేసుకుని తినేదే నెగిటివ్ ఒత్తిడి. మూడు విజిల్స్ వేస్తే కట్టేస్తే మంచి ఒత్తిడి, వంట చక్కగా ఉడికింది. ముప్పై విజిల్స్ అయితే వచ్చేది నెగిటివ్ ఒత్తిడి, టోటల్ బర్స్ట్ అయిపోతుంది. It is a distress అంటారు. You stress అంటే పాజిటివ్ స్ట్రెస్, డిస్ట్రెస్ అంటే నెగిటివ్ స్ట్రెస్. ఈ నెగిటివ్ స్ట్రెస్ని ఎప్పటికప్పుడు మేనేజ్ చేసుకోతే, స్ట్రెస్ మేనేజ్మెంట్ టెక్నిక్ ద్వారా మేనేజ్ చేసుకోకపోతే శరీరం అంతా గుళ్ళైపోతుంది, ఒళ్ళంతా గుళ్ళైపోతుంది. నువ్వు మేధావైనా సరే మతి లేనివాడిలా తయారవుతావు. స్ట్రెస్ సైలెంట్ కిల్లర్గా లోపలికి వచ్చిందండి. ఇప్పుడు వైలెంట్ కిల్లర్గా నిన్ను దారుణాతి దారుణంగా శారీరక మానసిక జబ్బులతో పాటు పరీక్షల్లో కూడా ఫెయిల్ అయ్యేటట్టు చేస్తుంది, మేధావిని మతి లేనివాడిగా మార్చేస్తుంది. వెంటనే స్ట్రెస్ మేనేజ్మెంట్ టెక్నిక్స్ నేర్చుకోండి, అమలు జరపండి, జీవితంలో మీరు ఆరోగ్యంగా మారండి, స్ట్రెస్ ఫ్రీగా మారండి. So grow healthy wealthy wise యాప్ని, డాక్టర్ క్రాంతి గారి యాప్ని డౌన్లోడ్ చేయండి.